గారు, thank you. Sai గారు, ఎస్.
డైరెక్ట్గా గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. హలో. హాస్య మూవీస్ రాజేష్ దండ గారు, sir congratulations. First of all direct congrats, all the best అక్కర్లేదు. ఈ వైబ్ చూస్తుంటే అందరూ అసలు సూపర్. అండ్ శివ గారు, మీకు కూడా కంగ్రాట్స్ అండి. It's like a family production house. ఎలా అయినా మాకు సామాజిక వర్గం చేసినప్పటి నుంచి it's like మొత్తం ఫ్యామిలీ అనమాట. టీమ్ హాస్య టీమ్ అందరు కానీ అంతా. సో ఎప్పుడైతే రాజా గారు ఇట్లా కే ర్యాంప్ మూవీ అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రతి కంటెంట్ ప్రతిదీ it's like already fire crackers అంటించినట్టే ఉన్నాయి. సో అది దివాళీకి రావడం ఇంకా పర్ఫెక్ట్ అది. అండ్ మొత్తం టెక్నీషియన్స్ అందరు కూడా all are my friends. So DOP Satish నాకు ఎప్పటి నుంచో తెలుసు. సతీష్, కంగ్రాచులేషన్స్, చాలా బాగున్నాయి visuals. I'm very happy for you. And మన ఎడిటర్ ప్రసాద్ గారు అండ్ మా ప్రోమో రవి, కంగ్రాట్స్ సార్. అండ్ మా ప్రొడక్షన్ డిజైనర్ బ్రహ్మకళ్ళి గారు, సార్ చాలా బాగున్నాయి సార్, అన్నీ చూశాను, అన్నీ కొన్ని చాలా బాగున్నాయి. And coming next sir Naresh గారు, I think చాలా చెప్పారు అదిరిపోయింది అదిరిపోయిందని. Waiting for your track. మళ్ళీ ఇది మీకు ఇంకోటి మొన్న మీరు అన్నట్టు 3 పాయింట్ అలా మీది ఇంకా 3, 4, 5 వస్తూనే ఉంటాయి ఇంకా. So waiting. And Yukti, I heard that your character is very కొంచెం బాగా critical, but trailer and teaser చూస్తుంటే you nailed it అనిపించింది. అండ్ చేతన్ గారు, మీది కిరణ్ గారిది కాంబినేషన్ ఆల్రెడీ ఇది హ్యాట్రిక్, అండ్ హోప్ఫుల్లీ ఇంకా కంటిన్యూ అవుతూ ఉండాలి. అండ్ చాలా బాగున్నాయి పాటలు, రోజు అవే వింటున్నాం మేము, సో సూపర్. అండ్ ఫైనల్లీ కిరణ్ గారు, what energy, అసలు ఎక్కడి నుంచి సార్ ఇంత energy, what is the secret? Super అసలు. అంటే ట్రైలర్ కానీ టీజర్ కానీ, అంటే ఆబ్వియస్గా మాకు అంత సినిమాలో మీరు ఎంత ఎనర్జెటిక్గా చేశారో అంత తెలుసు, బట్ మీ నుంచి ఇలాంటి కంటెంట్ చాలామంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, అంటే ఆఫ్టర్ ఎస్ఆర్ అండ్ ఎవ్రీథింగ్. ఇలానే ఇంకా మీరు ఇంకా మరిన్ని కామెడీ సినిమాలు అండ్ మరీ ఎంటర్టైనింగ్ ఫిల్మ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish you all the best and I congratulating you on the success అనుకోండి. So thank you, thank you very much.
Thank you, thank you sir.
అందరికీ నమస్కారం అండి. ఇదంతా ఎలా ఉందంటే first day morning show ticket దొరక్క బయట అంతా ఉండిపోయి క్రౌడు, అంత క్రౌడ్ ఉంది. నిజంగా సెలబ్రిటీస్ గెస్టులు కూడా క్రౌడ్ను తోసుకుని రావడం అన్నది చాలా హైలైట్గా ఉందండి. ఇంత క్రౌడు కేవలం కిరణ్ గారి మంచికి జరగాలని, ఆయనకు ఒక బ్లాక్ బస్టర్ సక్సెస్ రావాలని నిజంగా మీ అందరూ వెల్ విషర్స్ అండి కిరణ్ గారికి. కిరణ్ గారు ఖచ్చితంగా అందరూ కోరుకున్నట్టు మీకు మంచి జరుగుతుంది సార్. ఈ దివాళీ ఖచ్చితంగా మీదే, అది తెలుస్తుంది, ఆ వైపు తెలుస్తుంది. అండ్ మా రాజా గారు is like a brother to me. And Hasya movies అలా ఎలా అంటే నాకు ఒక హోమ్ బ్యానర్ లాగా సోలో బ్రతుకే సో బెటర్ తీసినప్పటికీ బచ్చల మల్లి లాంటి నాకు ఇష్టమైన సినిమాని తీయడానికి చాలా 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 హెల్ప్ చేశారు రాజా గారు. మీరు బాగుంటే నాలా చాలామంది డైరెక్టర్స్ మంచి కథలు తీయడానికి మీ దగ్గరికి వస్తారు. అండ్ శివ గారు ఆల్ the best అండి. అండ్ అదర్ టెక్నీషియన్స్ చోటాకే అన్న, బ్రహ్మ గారు అండ్ చైతన్య భరద్వాజ్ గారు, సురేంద్ర కృష్ణ గారు, అందరికీ ఆల్ the best అండి. అండ్ నరేష్ గారు, సామాజిక వర్గం చూసిన తర్వాత మీకు కాల్ చేశా, ఇది ఎందుకో ముందే తెలిసిపోతుంది, మీరు ఇరగ తీసి ఉంటారని ఆ వైపు తెలిసింది. అండ్ మిగతా టెక్నీషియన్స్ అందరికీ నా ఆల్ the best అండి. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ మీరు చాలా కష్టపడి ఉంటారు ఈ సినిమాకి, మీకు కూడా అందరికీ all the best. And the director Nani గారు, మీరు చాలా కష్టపడ్డారు అండ్ చాలా బాగా తీశారన్న వైబ్ అయితే ఉంది. ఖచ్చితంగా డెఫినెట్గా ఒక బ్లాక్ బస్టర్ సక్సెస్ మీరు చూడబోతున్నారు. అండ్ ఇంకెవరన్నా పేర్లు మర్చిపోతే sorry, but all the best to the team.
Chandramohan గారు.
Hi, good evening everyone. First of all, congratulations to the entire team. Shivanna, Rajesh అన్న, కిరణ్ సార్ ఇరగ తీసేశారు. అసలు మామూలుగా లేదు. చూస్తున్నప్పుడు ఇంకొకసారి ఇంకొకసారి చూడాలనిపిస్తుంది. ఎనర్జీ హై నోట్లో ఉంది. 1000 వాళ్ళ 10,000 వాళ్ళ దానికన్నా ఎక్కువ ఉంది సౌండ్. థియేటర్ బద్దలైపోద్ది, డౌటే లేదు సార్. తర్వాత నరేష్ గారు ఎప్పుడు ఎప్పుడు స్క్రీన్ మీద వస్తామని చూస్తూ ఉంటాం. మన సినిమాలో కూడా చాలా పెద్దది ఉంది, ఇందులో కూడా అదిరిపోతుంది, కనబడుతుంది సార్. సార్, ఒక చిన్న మూమెంట్ షేర్ చేసుకొని నేను ఫినిష్ చేస్తాను. నాని గారు ఈ సినిమా షూట్కి వెళ్ళే టైంకి నేను ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. ఈ లోపల ఎప్పుడు ఫినిష్ చేశారో తెలియలే, టకటగా అయిపోయింది. సో నేను ఎప్పుడైతే రాజేష్ అన్న దగ్గరికి వస్తూ ఉంటానో ఏదో డెవలప్మెంట్ మాట్లాడడానికి యావిడ్ నుంచి సౌండ్ వినపడతా ఉంటుంది. ఒక అద్భుతమైన బీజిఎం ఏదో ఒకటి కట్ చేస్తూ ఉంటాడు, అదిరిపోయింది హిట్. మళ్ళీ వెళ్తున్నప్పుడు ఇంకో సాంగ్, ఎప్పుడైనా ఒకసారి ఒక చిన్నది ఏదో కట్ చేసి ఎలా ఉంది తమ్ముడు చూడారు అన్న, హిట్ అన్న, బ్లాక్ బస్టర్. ఇది తప్పితే ఆ ఆఫీస్లో positive vibe, blockbuster hit, ఇది తప్పితే ఏ రోజు చిన్న నెగిటివ్ లేదు.